Hello everyone, welcome to Doctor Anu channel. Today we went to Michigan. First we took Scheffler Ferry to visit the Mackinac Island. It's a lot of beautiful places అండి. మెకానిక్ ఐలాండ్ వన్ డే అయితే సరిపోదు, at least two days to explore the all the places. మేము ఫస్ట్ వెళ్ళగానే మేము టేస్ట్ చేసింది మర్దిక్ ఫర్జ్ అండి. జనరల్గా అక్కడ మె మిషిగన్ అంటేనే ఫర్జ్, ఫర్జ్ అంటేనే మిషిగన్. చాలా డెలిషియస్ ఉండే. Then we explore lot of places in the island through walk, and we took some beautiful pictures in the ferry and island too. Then next we went to for we went for some time to hike. Then we got tired. Then మనకు అక్కడ ఆప్షన్ ఉంటుంది, లైక్ బైసైకిల్ తీసుకోవాలా లేకపోతే హార్స్ రైడ్ కూడా తీసుకోవచ్చు. హార్స్ రైడ్ వచ్చేసి లైక్ మీరు ఫోర్ ఫైవ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే సరిపోతుంది. బట్ నేనైతే కంపల్సరీ సైకిల్ రైడే చేయాలని చెప్పేసి తీసుకున్నాను. But somehow I fell down from cycle, I got injured to the my right leg. First aid కిట్తో ఏదో మేనేజ్ చేశాను. Then then మేము కిచిటిపే వెళ్ళాము, అక్కడ క్లోజ్ అయిపోయి ఉంది. సరే అని ఇంకా మేము హోటల్కి వచ్చేసి మేము రెస్ట్ తీసుకున్నాము. Next day we took another cruise to explore the Rocky Mountain Lake. It's so beautiful. And మేము టాప్ ఆఫ్ the cruise నిల్చొని వీడియోస్ అండ్ ఫొటోస్ ఎక్స్ప్లోర్ చేసాము. అండ్ గాడ్ కూడా మాకు ప్రతి ఒక్క సీనరీని, ఆ మౌంటైన్స్ గురించి, హిస్టరీ గురించి briefly he explain multiple times while coming and while going. ఎంత బాగున్నాయి అంటే లైక్ ప్లేసెస్ చూస్తూనే ఉండగలుగుతామండి, అంత ఎక్స్ట్రాడినరీగా ఉండి. And breeze, but at the end it's all of sudden it started raining. అదొక డిసడ్వాంటేజ్ అయిపోయింది. మేము అందరము తడిసిపోయాము. అండ్ మాతో పాటు మాకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చారు, ఆ ట్రిప్లో జాయిన్ అయ్యారు. అండ్ రాకీ మౌంటైన్ స్పెషాలిటీ అయితే లైక్ చూస్తే వన్ డే చూస్తే సరిపోదండి. It's almost అది త్రీ అవర్స్ జర్నీ ఆ క్రూ ఆ క్రూజ్ మొత్తం ఎక్స్ప్లోర్ చేయడానికి, ఆ ఐలాండ్ మొత్తం, ఆ లేక్ని ఎక్స్ప్లోర్ చేయడానికి. Then we came out from the cruise. Then నేను ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ మాకు జరిగింది షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మేము కిచిడి టిప్పే వెళ్ళామని చెప్పాం కదా ఫస్ట్ డే. అక్కడ మాకు జరిగిన ఒక small incident, while parking the car, మా ఆపోజిట్ కార్ అతను, పక్కనున్న కార్ అతను కార్ స్టార్ట్ చేస్తున్నాడు తను. బట్ నేను కార్ డోర్ ఓపెన్ చేసింది, just got a scratch, not even showing. అది బ్లాక్ కలర్ అవడం it's not even showing. But somehow అదేదో పెద్ద డ్యామేజ్ అయినట్టు, ఇక ఎలాగో ఫారినర్స్ కదా, ఏదైనా రుబాబ్ చేస్తానో కొంచెం బెదిరిస్తానో మనీ ఇస్తారని చెప్పేసి లైక్ he literally మమ్మల్ని పోలీసులకు కాల్ చేస్తున్నాను, you have to wait అని చెప్పేసి లైక్ చాలా భయపెట్టిచ్చేసాడు. మా మిస్టేక్ ఏం లేదు, అక్కడ ఏం స్క్రాచ్ కూడా కనిపించట్లేదు, మేము వెయిట్ చేస్తాము ఎంతసేపు అయినా అని మేము అన్నాము. మేము వెయిట్ చేసాము.
And he came all of sudden near to us.
He asked huge amount of money, but మా మిస్టేక్ లేదు కాబట్టి మేము ఒప్పుకోలేదు. And thank you for watching.